బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ దుకాణాలన్నింటినీ మూసివేయాలని జిల్లా కలెక్టర్ హరినారాయణ్ ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరంలోని చికెన్ దుకాణాలన్నీ మూతపడ్డాయి. కానీ కొన్ని దుకాణాల యజమానులు మాత్రం షట్టర్లు వేసి మరీ తమ వ్యాపారాలు సాగిస్తున్నారు. ఒక్కసారిగా చికెన్ దుకాణాలు మూతపడడంతో ఇటు చేపలు అటు మటన్ మార్కెట్లు మాంసం ప్రియులతో కిటకిటలాడాయి. విక్రయదారులు ఇదే అదను చూసుకుని కేజీ 160 ఉన్న చేపను 200 నుంచి 220 వరకు విక్రయించారు. అందులోనూ ఆదివారం ముక్కలేనిదే ముద్ద కూడా దిగదు. ఇక చేసేదేమీ లేక ఎంతైనా పర్వాలేదు అన్న రీతిలో చేపలు కొనుగోలు చేశారు ప్రజలు. వెలవెలబోయిన చికెన్ దుకాణాలు, కలకలలాడిన చేపలు, మటన్ మార్కెట్ల సందడి మనం కూడా చూసేద్దాం రండి.
నేను షేక్ చాంద్ బాషా బ్రదర్స్ అండ్ వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆదివారం చికెన్ వ్యాపారస్తులు ఎంత నష్టపోయారంటే అంత నష్టపోయారండి. మనకి శుక్రవారం కానీ చెప్పుంటే కలెక్టర్ గారు మనకి ఒక నోటీస్ కానీ చేర్చుంటే ఈరోజు మేము అంత నష్టపోయేవాళ్ళం కాదు. వన్ డే బిఫోర్ మనం శనివారం ఆదివారం కోసం స్టాక్ తెచ్చి పెట్టుకుంటాం. ప్రతి వ్యాపారస్తులు ఈరోజు దగ్గర దగ్గర మినిమం 50 నుంచి 1,00,000 రూపాయల దాకా నష్టపోయి ఉంటారు. దానికి ఆ డబ్బులంతా ఈరోజు ఎంత నష్టం అంటే ప్రతి వర్కర్కి జీతం ఒక్క ఆదివారం కోసం ఒక వందల మంది కార్మికులకు నష్టపోయి ఉన్నారు ఈరోజు. మేము యాక్చువల్లీ బర్డ్ ఫ్లూ అంటే ఒక ఏమంటారు దానికి నాటి తెగులు అంటారు కదా తెలుగులో. నాటి కోడికి తెగులు వస్తే నాటి కోడి ఎంతమంది తింటున్నారు తెగులు వచ్చిన కోడి? అదే మన బాయిలర్కి కూడా అది తెగులు లాంటిది. ఇది తింటే ప్రజలకి ఎవరికి ఏం నష్టం కాదు. దయచేసి ప్రజలు ఈ తప్పు ప్రచారాల్ని నమ్మొద్దు. మనం వన్స్ ఒకసారి బాయిల్ చేసి తింటే దాంట్లో ఉండే క్రిములు అన్నీ చచ్చిపోతాయి. మీరు అంటే ఏమంటారు ధైర్యంగా తినొచ్చు. ఇది మా తరపున గ్యారంటీ ఇస్తున్నాం మేము. కలెక్టర్ గారికి నిన్న వెళ్ళాం మేము. కలెక్టర్ గారు రేపు సాయంకాలం వరకు తెరవద్దని చెప్పినారు. అయినా మేము ఒప్పుకొని మన ప్రభుత్వానికి మేము సహకరిస్తున్నాము. దాని తరపున ఒక కలెక్టర్ గారికి మన హెల్త్ ఆఫీసర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మా తరపున మేము పూర్తిగా సహకారం చేస్తున్నాం మా మార్కెట్లో చికెన్ అసోసియేషన్ తరపున అందరికీ.